వారిని సంక్షిప్తంగా సందేశం ఇవ్వాలని కోరుతున్నాను. ఒక్కటే రెండే నిమిషాలు తక్కువ.
జై కాంగ్రెస్, జై PJR, రేవంత్ అన్న నాయకత్వం, Naveen yadav. ఈరోజు ఇక్కడ మనమందరం కూడా వచ్చి మన జూబ్లీ హిల్స్ గడ్డ, కాంగ్రెస్ అడ్డా, మళ్ళీ కాంగ్రెసే కైవసం చేసుకోవాలని సంకల్పంతో ప్రతి ఒక్కరం కూడా ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ బోరబండలో ప్రతి రాయిని అడిగినా గుట్టను అడిగినా ఎవరు పని చేసిరంటే ఎవరు చెప్తారు? ఎవరు ఎవరు చేసిండ్రు? PJR. ఎవరు? Congress tiger PJR. కాబట్టి ఆ కాంగ్రెస్ నీడ ఉంటేనే మనమందరం కూడా బతకొచ్చు. వేరే పార్టీలలో పైసా గల్లోళ్ళు, ఇన్ఫ్లుయెన్స్ గల్లోళ్ళు ఉంటారు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఖద్దరు షర్ట్ వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా లీడరే, పబ్లిక్ కి సేవ చేసే ప్రతి ఒక్కరు కూడా లీడరే, అవునా కాదా? అలాంటి లీడర్ని మనకు రేవంత్ అన్న ఈరోజు హైకమాండ్ ఆశీర్వాదంతో నవీన్ యాదవ్కి ఇక్కడ టికెట్ ఇచ్చిండ్రు. ఆ నవీన్ యాదవ్ని గెలిపించుకుంటే, మన తమ్ముడు నవీన్ యాదవ్ని గెలిపించుకుంటే మనమందరం గెలిచినట్టా కాదా?
మాట్లాడమని తెలియటానికి
ఈ పన్నెండేళ్ళ మన మీద జరిగిన జులుంకి సమాధానం చెప్పాలంటే ఏం చేయాలా?
ఇక స్టేట్ లీడర్
చెయ్యి గుర్తుకి గెలిపించుకోవాలా, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా. ఇది ఈ అడ్డా జూబ్లీ హిల్స్ అడ్డా, PJR గడ్డ, కాంగ్రెస్ గడ్డ అని మరొకసారి నిరూపించుకోవాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఇంటికి ఒక చరిత్ర ఉంది, ప్రతి ఇంట్లో కాంగ్రెస్ లీడర్ ఉన్నాడు, ఆయన కష్టం ఉన్నది. ఈ బోరబండ చేసే అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్కళ్ళ కష్టం ఉంది. ఆ కష్టం అంతా మనం కాపాడుకోవాలంటే మళ్ళీ నవీన్ యాదవ్ని భారీ మెజార్టీ తోటి గెలిపించుకుంటే ఎక్కడ ఆగిపోయిన అభివృద్ధి పనులు అక్కడ నడుస్తాయి, మళ్ళీ ముందుకు నడుస్తాయి. ఎందుకంటే మూడున్నర ఏళ్లలో మన ప్రభుత్వం ఉంది. ఎంతో మంది ఎన్నో చెప్తున్నారు, వాళ్ళందరికీ ఒకటే జవాబు, రేపు నవీన్ యాదవ్ని భారీ మెజార్టీ తోటి గెలిపియడం. మన గుర్తు ఏంటి? చేతు గుర్తు. నిద్రలో లేపినా కానీ మనం ఏం చెప్తాం? చెయ్యి గుర్తుకే మన గుర్తు. కాబట్టి అందరు కూడా రేపు నవీన్ యాదవ్కి చెయ్యి గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
Baba Fasuddin.